హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రమా, ఈరోజు చాలా చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాము. ముందు ఒక లైక్ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఫీడ్బ్యాకు, నేను క్లాస్ చెప్పిన వాళ్ళు వాళ్ళు జీవితంలో సాధించినవి, వాళ్ళు సక్సెస్ అయింది చెప్తారండి. వాళ్ళ నోటితోటే మీరు వినొచ్చు. కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి నాకు ఫోన్ అయితే చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా, డబ్బు గురించి కానీ, అమ్మాయిల పెళ్ళిళ్ళు కానీ, పిల్లల పెళ్ళిళ్ళ గురించి కానీ, సరిగా చదువులేకపోయినా, నెగిటివ్ ఉన్నా, మీకు ఎవరో ఏదో చేశారని అనిపించినా, మీకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, నిధి నిక్షేపాల గురించి కానీ, మీకు ఎక్కడో నిధి ఉంది, లేకపోతే ఇంకేమన్నా ఏ సమస్యనా నాకు ఒకసారి ఫోన్ చేయండి. నేను అవసరమైతే మీ ఇంటికి వస్తాను. మీ ఇంట్లో నెగిటివ్ కానీ, మీ ఇంట్లో ఏదో నడుస్తుంది, ఏదో ఉంది అని అనిపిస్తే నాకు ఫోన్ చేయండి, ఇంటికి కూడా వస్తాను. ఇంటికి వచ్చి వాటిని చూసి పూర్తిగా వాటికి ఉన్న సమస్యలని, నీకున్న సమస్యలని పూర్తిగా నిర్మూలించి మీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. మీరు ఎక్కడ కూడా భయపడవద్దు. ఏదో టీవీలో కాదు, నేను చాలామంది ఇంటికి కూడా పోయాను. వాళ్ళు ఇవాళ అద్భుతాలు చేస్తున్నారు చాలామంది వ్యాపారాల్లో కానీ, బిజినెస్లో కానీ, లేకపోతే మీరు ఏదైనా పిల్లల సమస్య కానీ, ఇంకా ఏదైనా కావచ్చు, ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఏదైనా భారీ ఎత్తున మీరు ఎన్ని ఎన్నెన్ని క్లాస్కి వెళ్ళినా మీకు డబ్బు రాకపోయినా, ఆ మనీ బ్లాక్స్ ఉన్నా, ఇంకేదున్నా నేను అవసరమైతే ఇంటికి వచ్చి కూడా పరిష్కారం చేస్తాను. Thank you. ముందైతే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మీకు జీవితంలో ఎదగాలని ఉందా? లేకపోతే మీకు గొప్పగా ఉన్నంతగా బిజినెస్ పెట్టుకోవాలన్న ఆలోచనలో ఉన్నారా? లేకపోతే మీరు ఇవ్వవలసిన అప్పులు, డబ్బులు ఇవ్వవలసిన డబ్బులు ఇలేక ఇబ్బంది పడుతున్నారా వాళ్ళతో? లేకపోతే మీకు మీరు ఇచ్చిన డబ్బు మరి తిరిగి రావటానికి తిరిగి రావట్లేదా? అలా ఏదున్నా నేను అద్భుతంగా దాన్ని పరిష్కారం ఇస్తాను. క్లాస్ కూడా నడుస్తుంది. ఆన్లైన్ క్లాసులో అయితే అద్భుతంగా, మళ్ళీ ఆఫ్లైన్ క్లాస్ మూడు రోజులు ఇచ్చాను. ఆ మూడు రోజుల క్లాస్ అయిపోయింది. చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారండి. ఫీడ్బ్యాక్ మీరు చూడండి, వీడియోలు వస్తున్నాయి. vmb vishwamoneybalaji master కానీ కొడితే నా వీడియో లోపలే లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫీడ్బ్యాక్ చాలా వస్తాయి. నేను చాలా వీడియోలు చేస్తున్నాను, రెండు వందల యాభై పైనే. సుమన్ టీవీలో కూడా దాదాపుగా ఒక నలభై యాభై ఉన్నాయి. మొత్తం మూడు వందల వీడియోలు దాకా చేస్తున్నాను. కనుక మీకు డబ్బు కావాలంటే డబ్బును బాగా చూడాలి, ముందు రాసుకోవాలి, తర్వాత అద్దంలో చెప్పుకోవాలి, దాన్ని విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ బాగా పెట్టుకోవాలి. ఈ ధ్యానం అంటే ఏంటంటే the great hours. ఈ ఇరవై నాలుగు గంటల్లో, ఈ పన్నెండు గంటల్లో నైటు ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు గంటలు అద్భుతమైన గడియ ఉందన్న సంగతి ఎవరికి తెలియదు ఇప్పుడు దాకా.
అందరు పడుకుంటున్నారని మనం పడుకుంటున్నాం. మరి ఏ టైంలో లేస్తున్నాం? సినిమా వాళ్ళు కానీ, గొప్ప గొప్ప మేధావులు కానీ, ధనవంతులు కానీ, యోగులు, ఋషులు, మునులు, ప్రతి ఒక్క మనిషి, ఈ పక్షులు, జంతువులతో సహా మనం చెప్పకపోయినా ఖచ్చితంగా కోడి కానీ, పిచ్చుకలు కానీ, ఈ అవి నీ సీతాకోక చిలుకలు కానీ, లేకపోతే కోవిలా కానీ ఖచ్చితంగా మూడు గంటల నలభై ఐదు నిమిషాలు టైం పెట్టుకోండి. ఇప్పుడు గురుగారు చెప్పింది కరెక్టా కాదా, ఎంతవరకు కరెక్ట్ అని మీకు డౌట్ ఉంటే టైం పెట్టుకొని వినండి. ఆ పిచ్చుకల సౌండ్ మూడు గంటల నలభై ఐదు నిమిషాలు ఎగ్జాక్ట్గా కోడి కూత కూయటం, పక్షులు కిలకిల రాగాలు అన్నీ, అంటే మనకంటే ముందే ఈ జంతువులు, పక్షులు అన్నీ విశ్వంతో, అనంత విశ్వంతో కనెక్ట్ అయ్యే ఉన్నాయి. అవి మనల్ని మేలుకొల్పుతాయి, కానీ మనం పట్టించుకో. పిట్టలు గోల చేస్తున్నాయి, కోడి కూస్తుంది, ఇంకా చాలా టైం ఉంది పడుకోవచ్చని అలా పడుకొని ఏడు గంటల దాకా, ఎనిమిదింటి దాకా, కొంతమంది అంటే నాకు ఫోన్ చేసేది పది గంటల దాకా పడుకుంటున్నా గురుగారు, మరి ఏం సాధించున్నావయ్యా అంటే ఏముంది ఇక ఎట్టుంటుంది, నేను చెప్పకూడదు ఇక నెగిటివ్. కనుక మీరేం చేయాలంటే నాలుగు గంటలకి లేవటానికి ప్రయత్నం చేయండి. నాలుగు గంటలకు లేస్తే నలుమూలల నుంచి ఏం జరుగుతుంది, ఏం జరగాలంటుంది, నీ జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం రాకుండా ఏమేమి అడ్డుపడుతున్నాయో మీకు తెలిసిపోద్ది. మీరు ఇంతలా కష్టపడుతున్నా మీకు రావాల్సిన డబ్బు కానీ అవకాశం కానీ మీకు ఎందుకు రావట్లేదని మీరు గ్రహించగలిగే శక్తి మీ మైండ్కి వస్తుంది. మీరు ధ్యానం చేయటం వల్ల, ఆ నాలుగు గంటలకి లేచి ధ్యానం చేయటం వల్ల నీ లోపల చైతన్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నీలో ఉన్న పడుకున్న ఆత్మశక్తి మేలుకొలిపి మేలుకొని ఆ పరమాత్మతో కనెక్ట్ అవ్వటం, అంటే ఆ విశ్వశక్తితో కనెక్ట్ అవ్వటం జరుగుతుంది. ఎదుటివాడు వస్తా ఉంటే వాడు మంచివాడా చెడ్డవాడా నీకు తెలిసి గ్రహించే శక్తిని నీకు గ్రహించే శక్తి వస్తుంది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిపోద్ది. ప్రతి చిన్న విషయంలో సార్ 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 అంటూ సంకనాకే వృద్ధి పోతుంది, తొలగిపోద్ది హండ్రెడ్ పర్సెంట్. ఎస్, ఎందుకంటే మిత్రమా, నువ్వు నువ్వు తక్కువడి కావు. Your the genius, your the great person, your the king. Yes, your the king. ఇట్లా చెప్పండి, your the king, I am the king. Yes, ఎందుకంటే అంత గొప్ప మేధావిని నువ్వు లోపల నీ లోపల పెట్టుకొని నిద్ర వ్యవస్థలో ఉంచుకొని నువ్వు నేను గెలవట్లేదు, నేను సక్సెస్ కావట్లేదు, నా జీవితంలో అవకాశాలు రావట్లేదు, నా తలరాత బాగలేదని అక్కడే నీకు నువ్వుగానే ఉండిపోకు. ఎవ్వరి మాటలు నమ్మకు. నువ్వు సాధించాలి చేయాలన్నది నీతో నువ్వే చెప్పుకో, నీతో నువ్వు మాట్లాడు, నిన్ను నువ్వు కలుసుకో. నీలోనే గొప్ప మేధావి ఉన్నాడు, వాడితో మాట్లాడు. అక్కడి నుంచి వస్తుంది, నీ లోపల నుంచి వస్తుంది గొప్ప అద్భుతమైన సమాధానము.
కానీ ఎవడో వస్తాడు ఏదో ఇస్తాడని ఎదురు చూసి మోసపోకుమా మిత్రమా. నీ దగ్గర డబ్బు ఉంటే చూడు, నాకెళ్ళి చూడు, నీ దగ్గర డబ్బు ఉంటే నీ చుట్టాలు కానీ, నీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, నీ ఇంట్లో కానీ, నీ ఫ్యామిలీ కానీ నిన్ను గౌరవిస్తుంది. అదే డబ్బు లేకపోతే నీకు చాలా చులకనగా చూస్తారు. దేనికి పనికిరాని వాళ్ళ నువ్వు ఎంత హెవీ పర్సనాలిటీ పెట్టుకున్నా, ఎంత పెద్ద మేధావిలా అనిపించినా వాడికి అంటారు పైన పటారం లోనంతా లొటారం అని చెప్పేసి ఒక సామెత ఉంది. అలాంటి జీవితాన్ని జీవించరాదు. ఎప్పుడు నువ్వు భయపడొద్దు. ఒక్కసారి గురుగారు నేను నా జీవితంలో మారాలి, మారుతాను, నేను కూడా గొప్పగా ఉన్నంతగా ధనవంతులుగా జీవించాలి అనుకుంటాను, కోటేశ్వరుడు కానీ అని అనుకున్నప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఆలోచన వస్తుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఒక్కసారి నా నెంబర్కి ఫోన్ చేయండి. నాదే నెంబర్ పెట్టున్నాను, నా శిష్యుల నెంబర్ కాదండి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లైక్స్ హండ్రెడ్ పర్సెంట్ మీకోసమే. నేనున్నా మీ జీవితాన్ని మార్చటానికి, మీకు గొప్పగా ఉన్నంతగా ఎదగటానికి, మీకు ఉన్నత స్థితికి పంపించటానికి, అంటే ఎదగటానికి నేను సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నీలో ఆ ఫైరు, ఆ ఎదగాలని కసి, పట్టుదల ఉంటే ఒక్కసారి నాకు ఫోన్ చేయి. ఎస్, ఎందుకంటే నీవు ఒక అద్భుతమైన శక్తి, నువ్వే ఒక అద్భుతమైన వ్యక్తి. నువ్వు చెప్పు, నా జీవితంలో నేను ఎదగటానికి, నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో కారణ జన్ముడు, కారణ జన్ముడు అని చెప్పుకోండి. I am rich, I am great, I am the creator, I am a billionaires, I am millionaires, I am abundance. Yes, నా జీవితం నా జీవితంలో డబ్బు సంపదను అద్భుతంగా ఆకర్షించటానికి, అనుభవించటానికే నేను మనిషి జన్మ పొందాను. కానీ ఏదో చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న సమస్య వచ్చినప్పుడు బాధపడి భయపడి అక్కడే నిలిచిపోవటానికి కాదు. మిత్రమా, ఈ అనంత విశ్వం మన కోసం అగ్ని సృష్టించి ఉంచి అందుకనే మనిషి జన్మ పొందావు. ఆ సంగతి నీకు తెలియట్లా. ఈ విశ్వం అనంత విశ్వం. నువ్వు ఎప్పుడైతే మనిషి జన్మ పొందావో అప్పుడే నీకు కావలసిన డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం అన్నీ ఇచ్చే నీకు మనిషిగా పుట్టించింది. ఇది తెలియక నా తండ్రి భూమి మీద నాకు జన్మనిచ్చిన వాళ్ళని నమ్మి, నా తండ్రి నిజమైన నీ ఆత్మకు తండ్రి విశ్వం, తల్లి ప్రకృతి మాత, ఈ అనంత విశ్వం నీకోసం ఎదురు చూస్తా ఉంటది. ఎప్పుడు నా కొడుకు నన్ను గుర్తిస్తాడా, ఎప్పుడు నా కొడుకు నాతో మాట్లాడతాడా, ఎప్పుడు నా మిత్రుడు నేనున్నాను నేనున్నాను ఎదురు చూస్తా ఉన్నాను, ఎప్పుడెప్పుడు నువ్వు పలకరిస్తావని నీ లోపల ఉన్నవాడు ఎదురు చూసి ఎదురు చూసి ఇది తెలియక చాలామంది స్వర్గస్థులైపోయారు. జీవితాన్ని చాలా అనర్గళంగా వదిలేసి జీవితాన్ని ఏమీ సాధించలేక అలానే వదిలేసిపోయారు. ఇప్పుడు మనకు తెలుసుకున్నాం ఈ విశ్వ రహస్యం, ప్రకృతి పంచభూతాల రహస్యం, ఆత్మ యొక్క రహస్యాన్ని, బ్రహ్మ రహస్యాన్ని తెలుసుకున్నాం. మరి మనం ఏం చేయాలి? ఎస్, సాధించి చూడాలి. మనం ఖచ్చితంగా సాధించాలి. ఇందుకే మనం మనిషి జన్మ పొందాము. అంతేగాని నీలో అంత కసి పట్టుదల ఎదగాలనే ఎప్పుడైతే నువ్వు అనుకుంటూ ఉంటావో అప్పుడు నీ జీవితంలో అద్భుతమైన అద్భుతమైన మలుపు తిరుగుతుంది నీ జీవితం. కనుక నేను ఒకటి అద్భుతంగా అద్భుతంగా రాసి ఉన్నాను, చదువుతాను. గరిబి గారిడిలో గల్లంతైన గరిబి గరిబి గారిడిలో గల్లంతైన బాల్యం, కష్టాల కడిలిలో కష్టాల కడిలిలో కొట్టకపోయిన యవ్వనం, గత తాలూకు గత తాలూకు గాయాలు గత తాలూకు గాయాలు ప్రతిదినం, గతం మరిచి గతం మరిచి పోరాటం గతం మరిచి పోరాటం, రేపటినైనా మార్చేందుకు రేపటినైనా మార్చేందుకు అలుపు ఎరగని అలుపు ఎరగని ఆరాటం అలుపు ఎరగని ఆరాటం, రేపటికైనా మారడానికి అలుపు ఎరగని ఆరాటం. ఎంతకాలమో తెలియని ఎంతకాలమో తెలియని విచిత్రమైన జగత్ నాటకం, ఎంతకాలమో తెలియని విచిత్రమైన జగత్ నాటకం, విచిత్రమైన జగత్ నాటకం. కానీ మిత్రమా, సీతాకోక చిలకలా ఎగరాలనుకుంటున్నాను కానీ సీతాకోక చిలకలాగా ఎగరాలని అనుకుంటున్నాను కానీ ఏందో ఎగరేలేకపోతున్నాను. జీవితం ఇలానే ఉండిపోతుందా? కాదు, ఇది కాదు. అద్భుతమైన నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే గరుడ పక్షిలాగా ఎప్పుడైతే మారతావో, సింహంలాగా ఎప్పుడైతే నువ్వు గొంతులో నుంచి ఆ గర్జన, శివ గర్జన వస్తుందో, ఆ క్షణమే నిన్ను నువ్వు చూస్తావురా. నిజమైన మనిషి వాడేనని నమ్ముతావు నువ్వు. ఎస్, ఒక్కసారి నాకు ఫోన్ చేయండి, మీ జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ మార్చేస్తాను మిత్రమా. ఎందుకంటే నేను చైతన్య మనసుతో, సుప్త చైతన్యాత్మక మనసుతో మాట్లాడుతున్నాను, ఆత్మశక్తితో. నీలో ఆ గ్రోత్ ఎదగాలి, సాధించాలని కసి పట్టుదల ఉన్నవాడు ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. నేను ఎక్కడ కూడా భయపడను, మీకు సమాధానం ఇస్తాను. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you.